ఆ ఊర్లో ఒక అద్భుతమైన గుర్రం ఉంది. ఎప్పుడు పోటీ పెట్టినా సరే ఆ గుర్రం ఖచ్చితంగా గెలుస్తుంది. ఆ గుర్రం గెలుస్తూ ఉంటే అది చూసి ఓర్వలేక ఇద్దరు పగబట్టారు. అంతేకాకుండా దాన్ని చంపాలి అని చెప్పి, పాతి పెట్టాలి అని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఒక రాత్రి ఎవరూ లేని సమయంలో ఆ గుర్రాన్ని వాళ్ళు దూరంగా ఎవరికీ తెలియనటువంటి ఒక అరణ్యానికి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి దాన్ని ఎవరి కంటా పడకుండా ఒక పెద్ద గొయ్యి తవ్వి ఆ గోతులో దాన్ని పడేసి ఆ గోతును పూర్తి చేస్తే అదేమవుతుంది? సమాధి అయిపోతుంది, ఇక ఎవరికి కనిపించకుండా పోతుంది అనేటటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఆ గుర్రాన్ని తీసుకెళ్ళిపోయారు. గొయ్యి తవ్వేశారు. ఆ గొయ్యి తవ్వేసి ఆ గుర్రాన్ని ఆ గోతులో పడేశారు. ఆ గోతులో పడేసి పార తీసుకొని మట్టి అంతా కూడా దాని మీద పోసేసి దాన్ని కప్పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, కప్పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, కప్పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మట్టంతా కూడా గోతి నిండా నింపేసి అమ్మయ్య చచ్చింది, సమాధి అయిపోయింది అని చెప్పి ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటున్న సమయంలో పక్కకు చూస్తే గుర్రం బయటే ఉంది. ఇదేమిటి గుర్రం బయట ఎలా ఉంది? మనం గొయ్యి తీసి గొంతులో కప్పెట్టేశాం కదా, గుర్రం బయటకు ఎలా వచ్చింది అని చెప్పి వీళ్ళిద్దరూ ఒకళ్ళు ముఖం ఒకళ్ళు చూసుకుంటూ ఉంటే అది చాలా తెలివైన గుర్రం. ఆ గుర్రాన్ని గోతులో వేసిన తర్వాత ఒక్కొక్కడు పార తీసుకొని అదే పనిగా మట్టంతా పోసేస్తూ ఉన్నప్పుడు, ఆ మట్టి మీద పడుతున్నప్పుడు గుర్రం ఒక పని చేయొచ్చు. ఏమిటి? నా పని అయిపోయింది, నన్ను వీళ్ళు చంపాలని ప్రయత్నం చేస్తున్నారు, నన్ను సమాధి కూడా చేసేస్తున్నారు, నా పని అయిపోయింది. ఎన్ని విజయాలు సాధిస్తే ఏం లాభం, ఎంత గొప్పగా పరిగెడితే ఏం లాభం, వీళ్ళ చేతిలో పడిపోయాను, ఆఖరికి ఇదిగో సమాధి చేసేస్తున్నారని చెప్పేసి అది నీరు గారిపోవచ్చు, నిస్పృహకు లోనైపోవచ్చు, సమాధి కావచ్చు. కానీ అది అంత తెలియగా సమాధి అయ్యేటటువంటి గుర్రం కాదు, అది గెలుపు గుర్రం. కాబట్టి ఏం చేసిందో తెలుసా? వాళ్ళు పారతో మట్టి వేస్తున్నప్పుడు అది దులుపుకునేది. ఏం చేసేది? దులుపుకునేది. ఇలా దులుపుకోవడం వల్ల ఏమైంది? మట్టి అంతా కింద పడేది. అదేమో మట్టి కింద పడుతున్నప్పుడు అది పైన కాలు వేసుకుంటూ ఏం చేసింది చెప్పండి గట్టిగా. నీ జీవితంలో నీ మీద మట్టి వేసేవాళ్ళు ఉంటారు. ఆ మట్టి వాళ్ళు వేసినప్పుడు నువ్వు కృంగిపోవచ్చు, కుప్పకూలిపోవచ్చు, లేదా దులుపుకొని ఆ మట్టిని ఆధారం చేసుకొని నువ్వు పైకి రావచ్చు. దేవుడు కోరుతుంది అదే. ఎవడో ఏదో అన్నాడని, ఎవరితో ఏదో అందని, వాళ్ళు ఏదో నిందించారని, వాళ్ళు ఏదో బాధ పెడుతున్నారని, బాధిస్తున్నారని చెప్పి నీ మీద మట్టి పోస్తున్నారని చెప్పి నువ్వు నీరు గారిపోయి నిస్పృహకు లోనైపోయి నువ్వు కుప్పకూలిపోవడం కంటే వాళ్ళు అన్న మాటలు నీ కాళ్ళ కింద పడేసి ఒక్కొక్క అడుగు పైకి వచ్చి విజయం సాధించటమే దేవుడి జీవితంలో కోరుతున్నటువంటి విలువైన వ్యక్తిత్వం.